పాతగుంటూరు మారుతినగర్లోని వాసవి హై స్కూల్ విద్యార్థులు 10వ తరగతి ఫలితాల్లో విజయకేతనం ఎగరవేశారు. పద్మజ అనే విద్యార్థిని 600కి గాను 582 మార్కులు సాధించారు. అదేవిధంగా 500కి పైగా 25 మంది విద్యార్థులు మార్కులు సాధించారు. వీరితో పాటు పరీక్షకి హాజరైన వారు 100కి 100% ఉత్తీర్ణత సాధించారు. ఈ సందర్భంగా వాసవి స్కూల్ డైరెక్టర్ డొక్కు శ్రీనివాసరావు ఉత్తీర్ణత సాధించిన విద్యార్థుల్ని అభినందించారు. సమిష్టి కృషి ద్వారానే ఉత్తమ ఫలితాలు సాధించడం జరిగిందని చెప్పారు. క్రమశిక్షణ, నాణ్యమైన విద్యా బోధనతో నిరంతరం ఇలాంటి ఫలితాలు సాధిస్తామని ఆయన వెల్లడించారు. అదేవిధంగా ఉపాధ్యాయుల ప్రత్యేక శ్రద్ధ, ప్రణాళిక ప్రకారం పాఠ్యబోధన జరిగిన కారణంగా మంచి మార్కులు సాధించామని విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు.
పాతగుంటూరు మారుతి నగర్ రెండవ లైన్లోని వాసవి హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులు ఎస్ఎస్సి 2025లో విజయఢంకా మోగించినందుకు చాలా ఆనందంగా ఉంది. 600కు గాను 582 మార్కులు అత్యధికంగా సాధించి హాజరైనటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చక్కని ఫలితాలు సాధించడమే కాకుండా 27 మందికి సగానికి పైగా 500 పై మార్కులు క్రాస్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ విషయాల్లో సహకరించినటువంటి మా సైకాలజిస్ట్ సుబ్బారావు చంద్రశేఖర్ గారికి కానివ్వండి, మా అధ్యాపక బృందం మొత్తానికి, అలాగే మా ప్రిన్సిపల్ మేడం పద్మజ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా కొనసాగడానికి సహకరించినటువంటి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు పద్మజ. నేను శ్రీ వాసవి హై స్కూల్లో 7 ఇయర్స్గా చదువుతున్నాను. నాకు 600కి 582 స్కోర్ వచ్చింది. దానికి ఈ స్కూల్లో ఉన్న స్టాఫ్ అందరూ చాలా బాగా హెల్ప్ చేశారు. మా డైరెక్టర్ సార్ శ్రీనివాస్ గారు, మా డైరెక్టర్ మ్యామ్ పద్మజ గారు చాలా బాగా హెల్ప్ చేశారు. ఇంకా స్టాఫ్ అందరూ ఎప్పుడు డౌట్ వచ్చినా క్లారిఫై చేసేవారు. ఈ స్కూల్లో చాలా బాగా ఎడ్యుకేషన్ ఉండిద్ది. సైకాలజీ సార్ కానీ మా డైరెక్టర్ సార్ కానీ ఎంతో మోటివేట్ చేసేవారు. Thank you. నాకు ఇంత మంచి స్కోర్ రావడానికి కారణం నా teachers, my head sir, head ma'am, మా mother and father. Thank you.
నా పేరు సయ్యద్ సత్తార్ బాబు. నేను శ్రీవాసవి హై స్కూల్లో చదువుతాను. నేను ఫోర్త్ క్లాస్లో ఈ స్కూల్లో జాయిన్ అయ్యాను. ఈ సంవత్సరం నా 10th అయిపోయింది. 600కి 578 స్కోర్ చేయగలిగాను ఈ స్కూల్లో నేను. దీనికి కారణం నా హార్డ్ వర్క్, నా పేరెంట్స్, నా టీచర్స్ కూడా కారణం.
నేను నైన్త్ క్లాస్ నుండి ఇక్కడ చదువుతున్నాను. నాకు ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో 600కి 571 వచ్చినాయి. దీనికి కారణమైన నాకు హెల్ప్ చేసిన టీచర్స్కి thank you.
నా పేరు లోకేష్. నేను వాసవి స్కూల్లో నర్సరీ నుంచి చదువుతున్నాను. ఈ 2025 ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో 600కి 550 స్కోర్ చేయగలిగాను. మార్క్స్ స్కోర్ చేయడానికి టీచర్స్ ఎంతో హెల్ప్ చేశారు. Thank you.